హాయ్ హలో అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? ఒక 70 ఏళ్ల పార్వతమ్మ తన కొడుకు కోడలతో ఎలాంటి అనుభవం ఎదుర్కొందో ఈ కథలో విందామా ఫ్రెండ్స్. సాయంత్రం మసక మసక చీకట్లు పడుతున్న సమయంలో 6 గంటల టైంలో పార్వతమ్మ తన కొడుకు కోసం బయట కూర్చొని ఎదురు చూస్తూ ఉంది. తన కొడుకు చిరాగ్గా విసుగ్గా ఇంట్లోకి వస్తూ పార్వతమ్మను అసలు పట్టించుకోడు. ఇంట్లోకి వెళ్ళిపోయి తన భార్యతో ఏదో గుసగుసలాడుతూ ఉంటాడు. పార్వతమ్మ ఏదో అలా చూస్తూ కూర్చుండిపోయి ఉంటుంది. 70 ఏళ్ల పార్వతమ్మ తన సొంత ఇంటి ముందు గడప బయట అలా దీనంగా కూర్చుండిపోయి చూస్తూ ఉంటుంది. ఆమె చేతిలో ఉన్నదల్లా 4 పాత చీరలు ఉన్న ఒక చిన్న సంచి, చేతి కర్ర, కళ్ళద్దాలు మాత్రమే ఉన్నాయి. ఆవేదనతో ఆ గుమ్మం వైపు అలా చూస్తూ ఉంటుంది. కొడుకు లోపల నుంచి, తన పేరు రవి, కోడలు వాణి బయటకి వచ్చి, ఇంకా ఇక్కడే చచ్చావే, వెళ్ళలేదా ఇంకా నువ్వు అంటారు ముఖం మీదనే విసుక్కుంటూ. కోడలు నిర్లక్ష్యంగా, ఇంకా ఇక్కడే ఉన్నావా, తగలడ్డావా, ఇంకా పోవా నువ్వు, మా పీడ మా దరిద్రం నువ్వు అని తిడుతూ ఉంటారు. కొడుకు రవి, అమ్మా ఎన్నిసార్లు చెప్పాలి, ఇక మా వల్ల కాదు, నీ మందుల ఖర్చు నీ చాకిరీ మేము చెయ్యలేకపోతున్నాము, ఇల్లు ఇరుకుగా ఉంది, పిల్లలకు ఇబ్బందిగా ఉంది, ఏదో ఆశ్రమం చూసుకో లేదా ఎక్కడికైనా వెళ్ళిపో అని కొడుకు అన్న మాటలకి కఠినంగా చెప్పేటప్పటికీ ఆ పార్వతమ్మ గుండె పగిలినంత పని అయ్యింది. పార్వతమ్మ వణుక్కుంటూ చేతులతో కొడుకు వైపు దీనంగా చూస్తూ, ఒరేయ్ రవి, చిన్నప్పుడు నీకు జ్వరం వస్తే రాత్రంతా జాగారం చేశానురా, నా కడుపు కట్టుకొని నిన్ను తిండి పెట్టి పెంచి పెద్ద చేశానురా, నాకు ఉండి లేక తిన్నా తినకపోయినా నీకోసమే బతికాను కదరా, ఈ ఇల్లు నా భర్త కష్టార్జితం, ఇప్పుడు ఈ ముసలి వయసులో నన్ను ఎక్కడికి పొమ్మంటావురా, మీరే నా దిక్కు అని కన్నీళ్లతో వేడుకుంది. కోడలు వాణి విసుగ్గా, చూడండి ఈ డ్రామాలు ఇక చాలు, ఆమెను ఇలాగే వదిలేస్తే తెల్లార్లు ఏడుస్తూనే ఉంటుంది, ఇరుగు పొరుగు వారు మన గురించి తప్పుగా అనుకుంటారు, త్వరగా పంపించండి అని భర్తను తొందర పెట్టింది. భార్య మాటలకు తలూపిన రవి తల్లిని ఎడాపెడా 2 దెబ్బలు కొట్టాడు. అప్పుడు పార్వతమ్మకు ఎక్కడ లేని కోపం ఓపిక కట్టుకొని పైకి లేచి, ఏమమ్మా వాణి, రేపు నీ తల్లికి ఇదే పరిస్థితి వస్తుంది, నీ అన్న నీ వదిన కూడా నీ అమ్మని ఇలాగే నెట్టేస్తారు, అప్పుడు కూడా నువ్వు ఇలాగే మాట్లాడతావా? నీ తండ్రి లేడు, నీ తల్లి నాలాంటిదే కదా అమ్మా, నిన్ను నేను ఏం చేశాను, నా కడుపును పుట్టిన బిడ్డలాగే చూశాను కదా అమ్మా, వయసు అయిపోయింది, పని చేయలేకపోతున్నాను అని నన్ను ఇలా గెంటేశావే, రేపు నీ కొడుకు నీ కూతురు కూడా నిన్ను ఇలాగే గెంటేస్తే అప్పుడు నీ పరిస్థితి ఏంటి? ఏరా రవి, నీకు వయసు అయిపోయింది అని నీ కొడుకు నిన్ను తీసుకెళ్ళి ఆశ్రమంలోనే పడేస్తే అప్పుడు నీ బ్రతుకు ఏమవుతుందిరా? నేను మీ నాన్న ఎంతో కష్టపడి ఈ ఇంటిని నీ కోసం అమర్చాము. నీకోసం మేము ఎంతో చేశాము. పటికెడు అన్నం పెట్టలేని నువ్వు నా కొడుకువంటరా? ఏంట్రా పెళ్ళాం రాగానే తల్లి ఎక్కువైపోయింది. నేనేం చేశాను? మీరు చెప్పినట్టు వింటున్నాను. ఒక ముద్ద అన్నం పెడితే నా పని నేను చేసుకుంటూ ఒక మూలన పడి ఉంటాను కదా నాన్న. నలుగురు తల్లిని గెంటేసిన కొడుకు అని నీకు ఎలాంటి మాటలు వినాల్సి వస్తుంది? ఎన్ని చెప్పినా మీరు వినరు. నేను ఏం చేశానురా? ఇంత పాపాన్ని మూటగట్టుకొని రేపు నువ్వు ఏం బాగుపడతావురా? అందుకే నేను వెళ్ళిపోతానులే నాన్న. ఈ ఇంటిని, నా పుట్టింటి వాళ్ళు ఇచ్చిన అరెకరం భూమిని ఆశ్రమం వాళ్ళకి రాసేసి అక్కడే బ్రతుకుతాను. రేపు మీరు నేను చచ్చాక రాకపోయినా పర్వాలేదు. నీ కొడుకు నీ కోడలు గెంటేసిన రోజు అదే ఆశ్రమానికి రండి. వాళ్ళు నా పేరు చెప్పి నీకు ఒక ముద్ద పెడతారు. ఆ రోజున నా తల్లి చేసిన పుణ్యం ఇది అనుకుంటూ ఆ ముద్ద తిందురు గాని అని చెప్పి పార్వతమ్మ అక్కడి నుంచి వెనుదిరిగి వెళ్ళిపోవటం మొదలుపెట్టింది.
ఏముంది, కోడలికి భయం మొదలయ్యింది. ఉన్న ఇల్లు కాస్త పోతుంది, ఆ అరెకరం పొలం కూడా పోతుంది, ఇంకెలా బ్రతకాలి అనే భయం పట్టుకుంది. వాణి అప్పుడే తెలివిగా ఆలోచించి, ఏమండి అత్తమ్మ వెళ్ళిపోతుంది, ఆపండి, ఇంట్లో పెట్టుకొని చక్కగా చూసుకుందాము అని చెప్పడం మొదలుపెట్టింది. అప్పుడు రవి అమ్మా ఆగు అంటూ కొంచెం గట్టిగా పిలిచాడు. ఆ తల్లి వెనుదిరిగి చూసింది. అమ్మా నిన్ను ఇక మీదట పువ్వుల్లో పెట్టి చూసుకుంటామమ్మా, నువ్వు మా దేవతవి అంట మొదలు పెట్టారు. తల్లి మనసు కదా కరిగిపోయింది. రవి ఏడవకు నాయనా, నేనెక్కడికి వెళ్ళను, ఇక్కడే ఉంటాను అని చెప్పింది. అమ్మా వాణి ఏడవకు అమ్మా, నేను చేయగలిగినంత వరకు చిన్న చిన్న పనులు చేసి పెడతానమ్మా, నాకేమీ ఊరికే పెట్టొద్దు, మీరు పెట్టిన ఆ పచ్చడి మెతుకులు తింటూ ఇక్కడే ఉంటానమ్మా అని. పార్వతమ్మ పిచ్చిది కదా పాపం, ఎంతైనా తల్లి కదా, కొడుకు కోసం అతనే అట్లా సర్దుకుపోవటం మొదలుపెట్టి అలా వాళ్ళ జీవితం సాగిపోతూ ఉంది. 70 ఏళ్ల పార్వతమ్మ వృద్ధురాలి కథ ఇలాగే జరుగుతోంది బయట ప్రపంచంలో. మీరు రోజు ఇలాంటి కథలు చూస్తూనే ఉండి ఉంటారు కదా ఫ్రెండ్స్. కథ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.